గుప్పెడంత కూడా లేని పక్షులు మనకు చెప్పే జీవిత పాఠాలు గంపెడు. ఈ పాఠాన్ని మనం గౌరవించాల్సిందే, పాటించాల్సిందే. అలుపులేని పోరాటం. పక్షులు గూడు కట్టుకునే విధానం చూస్తే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. కష్టపడి కట్టుకున్న ఇల్లు వానకో వరదకో గాలికో మనుషుల వల్ల నాశనం అయిపోతుంది. అలాగని అవి ఓడిపోయామని అలసిపోయామని ఊరుకుంటాయా? లేదు, మళ్ళీ మరో చోటు వెతుక్కుని కొత్త గూడు కట్టుకుంటాయి. మనం కూడా ఇలా ఓటమి ఒప్పుకోకుండా ప్రయత్నిస్తూ ఉంటే విజయమే మన వెంట వస్తుంది. పిల్లల సంరక్షణ. పక్షులే కదా, వాటికేం ప్రేముంటుంది అనుకోలేము. గుడ్డు పెట్టింది మొదలు పొదిగి పిల్లలయ్యేదాకా వాటిని సంరక్షిస్తుంది పక్షి. అది రెక్కలు విప్పుకుని ఎగరడం నేర్చుకునేదాకా రోజు గూటికే ఆహారం తెచ్చి ఇస్తుంది. ఒక సమయానికి వాటికి ఆహారం తేవడం మాత్రం ఏ పక్షి మర్చిపోదు. ఆ బాధ్యతను చాలా ఓర్పుగా నెరవేరుస్తుంది. మనమైతే మనుషులం, భావోద్వేగాలు ఉన్నవాళ్ళం. మనం తల్లిదండ్రులుగా నిర్వర్తించాల్సిన బాధ్యతలుంటాయని పక్షి మనకు నేర్పుతోంది. మిత భోజనం. గంపెడు ధాన్యం బయట ఆరబోసినా కూడా పక్షి దానికి కావలసిన నాలుగైదు గింజలే తీసుకుని ఎగిరిపోతుంది. ఉన్నాయి కదా అని తింటూ కూర్చోదు. మితంగా తినడం ఎంత అవసరమో పక్షి నుంచి తెలుసుకోవచ్చు. రాత్రిపూట పక్షి భోజనం చేయదు. అలాగే తన ఆహారపు అలవాట్లను ఎప్పటికీ మార్చుకోదు. అలాగే ఎప్పుడూ ఒకచోట కూర్చుని ఉండదు, ఎగురుతూనే ఉంటుంది. మన జీవన శైలి ఎలా ఉండాలో, మనం ఆరోగ్యం కోసం ఏం నేర్చుకోవాలో పక్షి నుంచి నేర్చుకోవాలి. గూటికి చేరడం, దినమంతా ఆహారం కోసం షికారు కోసం బయటికి వెళ్ళి ప్రకృతిలో గడుపుతాయి. చీకటి పడకముందే గూటికి చేరుకుంటాయి. పిల్లలతో కలిసి జీవిస్తాయి. ఆ సమయంలో ఎంతో ఆనందంగా కూస్తాయి అవి. మనం కూడా చెడు తిరుగుళ్ళు తిరగకుండా ఇంటికి చేరుకుంటే ఎంత బాగుంటుందో పక్షి మనకు గుర్తు చేస్తోంది. మనమైనా ఒక ఇంట్లో అద్దెకుంటున్నాం కానీ పక్షులు పొర్రపాటున కూడా పక్క పక్షి పెట్టిన గూటిలో తలదాచుకోవు.
దొరికిన స్థలంలో మాత్రమే ఒక గూడు కట్టుకుంటాయి. ఆ గూడుకి ఏమైనా అయితే మళ్ళీ ఇంకొకటి కట్టుకుంటాయి. గూళ్ళు పెద్ద తుఫానులు వచ్చినా కూడా లోపలున్న పక్షులకు మాత్రం ఏమీ కాకుండా నిర్మించుకుంటాయి. చిన్నదో పెద్దదో ఒక సొంతిల్లు ఉండాలని పక్షిని చూసి నేర్చుకోవలసిందే. మనకి వంద పనులుంటాయి, అయినా రోజు ఉదయాన్నే నిద్ర లేవాలి అంటే బద్ధకం. కానీ పక్షిని చూడండి, ఏ పరిస్థితి అయినా ఏ కాలమైనా సూర్యోదయం కన్నా ముందే ప్రకృతిలోకి చేరుకుంటుంది. తన బాధ్యతలని పనులను పూర్తి చేసుకుంటుంది. మనం నేర్చుకుంటే ప్రకృతి నుంచి చాలా నేర్చుకోవచ్చు.